హాయ్ ఫ్రెండ్స్, నేను Satyam Akula. మొబైల్ యాప్ నుంచి ఎన్ఈఎఫ్టీ చేసినా లేదా బ్యాంక్ ద్వారా ఎన్ఈఎఫ్టీ చేసినా మీ అకౌంట్లో కట్ అయినా అరగంట తర్వాత వాళ్ళకి అమౌంట్ వెళ్తుంది. అంటే మీరు మీ అకౌంట్లో కట్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు కాల్ చేసి వాళ్ళకి అమౌంట్ వేసాం చూసుకోమని చెప్తే సరిపోతుంది. కానీ చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఎన్ఈఎఫ్టీ పంపుతున్నారు, వెంటనే ఇమీడియట్గా వాళ్ళు కాల్ చేసి మీ అమౌంట్ వేసాం మీకు చూసుకోండి అని చెప్తున్నారు. వాళ్ళేమో వాళ్ళ అకౌంట్ చెక్ చేసుకుని ఇంకా మాకు అమౌంట్ రాలేదని వాళ్ళు చెప్పడం, మీరేమో ఆల్రెడీ మన అకౌంట్లో కట్ అయిపోయింది కదా ఇంకా వాళ్ళకి వెళ్ళలేదని మీరు కంగారు పడుతున్నారు కొంతమంది. అందుకని గుర్తుపెట్టుకోండి, ఆ ఎన్ఈఎఫ్టీ ద్వారా అమౌంట్ పంపితే మీ అకౌంట్లో కట్ అయినా అరగంట తర్వాత వాళ్ళకి అమౌంట్ వెళ్తుంది, గుర్తుపెట్టుకోండి. మీరు పంపే బ్యాంక్ అకౌంట్ మీ బ్యాంక్ అకౌంట్ అయితే కనుక, అంటే మీ బ్యాంక్ అకౌంట్ అలాగే మీరు పంపే వాళ్ళ అకౌంట్ కూడా సేమ్ బ్యాంక్ అయితే కనుక ఇమీడియట్గా మీ అకౌంట్లో కట్ అయిన వెంటనే ఇమీడియట్గానే వాళ్ళకి అమౌంట్ వెళ్ళిపోతుంది. అలాగే మీరు పంపే అవతల వాళ్ళ అకౌంట్ మీ బ్యాంక్ కాకుండా వేరే బ్యాంక్ అయితే కనుక మీరు IMPS ద్వారా అమౌంట్ పంపితే ఇమీడియట్గానే వాళ్ళకి అమౌంట్ వెళ్ళిపోతుంది. అలాగే ఎన్ఈఎఫ్టీ ద్వారా అమౌంట్ పంపితే మీకు అకౌంట్లో కట్ అయినా అరగంట తర్వాత వాళ్ళకి అమౌంట్ వెళ్తుంది. అలాగే RTGS ద్వారా మీరు అమౌంట్ పంపిస్తే కనుక మీ అకౌంట్లో కట్టిన ఇమీడియట్గానే వాళ్ళకి వెళ్ళిపోతుంది అమౌంట్. ఒక్కొక్కసారి ఓ 5 మినిట్స్ టైం పడుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.